హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న అట్ల తద్ది రోజు వీడియో అనమాట. మొన్న బుధవారం రోజు వీడియో. ఆ రోజు అట్ల తద్ది కదండి. ఇంకా ఉదయం మూడున్నరకి లేచాను అనమాట. నేను నైట్ పడుకునేటప్పటికే పదిన్నర అయిపోయింది. పదిన్నర కాదు, పదకొండున్నర అయింది. గోరింటాకు పెట్టుకుని నడుం వాల్చే టైంకి, మంచం మీద నడుం వాల్చే టైంకి పదకొండున్నర అయిందనమాట. ఇంకా గోరింటాకు పెట్టుకుంటే వెంటనే నిద్ర పడుతుందా చెప్పండి? నిద్ర పట్టలేదనమాట. పన్నెండున్నర ఒంటి గంట ఆ టైంకి గోరింటాకు తీసి అప్పుడు పడుకున్నాను. ఒక రెండు గంటలు మూడు గంటలు పడుకున్నానేమో అంతే. ఇంకా మూడున్నరకి లేచి యథావిధిగా ఇంట్లో పనులు చేసుకుని తెల్లవారుజామునే భోజనం చేసేయాలి కాబట్టి గౌరమ్మకి పూజ చేసుకుని తెల్లవారకుండా భోజనం చేసేయాలి. ఇంకా తర్వాత ఏమీ తినకూడదు, కనీసం మంచినీళ్ళు కూడా తాగకూడదు. సాయంత్రం పూజ చేసుకుని చుక్కను చూసే వరకు కూడా ఏమీ తినకూడదు అనమాట. ఇంకా అందుకనే ఫస్ట్ ఇంకా గబగబా రెడీ అయిపోయాను. లేచిన వెంటనే గోరింటాకు ఎలా పండిందో మీకు చూపిస్తున్నాను. ఇంకా తర్వాత గబగబా ఇంట్లో పనులన్నీ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా నైటే నేను పడుకునే ముందే సామాన్లన్నీ తోమేసుకుని వంటగది అంతా శుభ్రం చేసుకుని పడుకుంటాను కాబట్టి వంటగదిలో పనులు అయితే నాకేమీ పెద్దగా ఉండవండి. ఒక గంట పడుకోవడం లేట్ అయినా నైట్ చేసుకుని పడుకుంటేనే నాకు మనశ్శాంతిగా నిద్ర పడుతుంది. అదే ఉదయం ఉంచుకుని పడుకున్నాను అనుకోండి, పనులన్నీ లేవాలి పనులు చేసుకోవాలి, లేవాలి పనులు చేసుకోవాలి అన్న ఈ ఆలోచనే సరిపోతుంది అనమాట. నిద్ర పట్టదు. అందుకని చెప్పి మ్యాక్సిమం పనులన్నీ నైట్ టైమే చేసుకుని పడుకుంటాను. ఇంకా వంటగదిలో పనులు అయితే పెద్దగా ఏం లేవు కాబట్టి ఇల్లు వాకిలు అవి శుభ్రం చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి అప్పుడు ఫస్ట్ దేవుడి గది అంతా శుభ్రం చేసుకుని దేవుడి దగ్గర సామాన్లు అన్నీ సర్దేసుకొని అన్నం అయితే కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో అన్నం పెట్టేసుకుంటే ఇవి విజిల్స్ వచ్చేలోపు నా పూజ కూడా అయిపోతుంది కదా. ఇంకా పూజ అయిన తర్వాత వెంటనే భోజనం చేసేయచ్చు కదా అని చెప్పి ఇంకా అన్నం ఇంకా ఆ రోజు పులగం పెట్టుకున్నానండి. నేను తిందాం కదా అని చెప్పి పప్పు బియ్యం కలిపి పెట్టుకున్నాను అనమాట. భోజనం ఇంకా పప్పు వేరేగా వండుకోకర్లేదు, కొంచెం నెయ్యి వేసుకుని తినేయచ్చు అని చెప్పి. అందులోనూ తెల్లవారుజామున భోజనం అంటే పెద్దగా ఏం తినలేం కదా, అందుకని చెప్పి పులగం అయితే పెట్టేసుకున్నాను. పప్పు బియ్యం ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుని పెట్టేసుకుంటే కొంచెం నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది వేడివేడిగా తింటే. ఇంకా మా లక్కోడికి లంచ్ బాక్స్లో కూడా అన్నం పెట్టేశాను. తర్వాత కర్రీ వండొచ్చు కదా అని చెప్పి కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు పూజ అయితే చేసుకుందామని దేవుడి గదిలోకి వచ్చేసి ఇంకా హడావిడి హడావిడిగా చేసుకున్నానండి. ఒక పక్కేమో లైట్గా తెల్లవారిపోతుంది, ఇంకో పక్కేమో పూజ చేసుకుని భోజనం చేయాలి. ఇంకా ఇంకా తెల్లవారకుండా భోజనం చేయాలి కదా అని చెప్పి టైం అయితే పెట్టుకున్నాను, ఆరు దాటకుండా భోజనం చేసేయాలి అని చెప్పి. ఐదున్నరకే ఫుల్ వెలుగు వచ్చేస్తుంది. ఏం చేయమంటారు, ఇంకా హడావిడి హడావిడిగా ఇంట్లో పూజ అయితే చాలా హడావిడిగా చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పూజ అయిపోయి తులసమ్మ దగ్గర పూజ కూడా అయిపోయిన తర్వాత ఇంకా కుక్కర్ విజిల్ రావట్లేదు అనమాట. ఒక పక్క గబగబా వంటగదిలోకి వెళ్ళి ఇంకా కుక్కర్ సంగతి చూసి ఎలాగోలాగా మూడు విజిల్లు అయితే రప్పించేశాను. విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్రెష్ పోవాలి కదా, ఆ ఫ్రెష్ పోయేటప్పటికి తెల్లవారిపోతుందని చెప్పి దాన్ని తీసుకెళ్ళి హాల్లో ఫ్యాన్ కింద పెట్టాను. హాల్లో ఫ్యాన్ కింద పెడితే కొంచెం ఫ్రెష్ పోయిన తర్వాత కొంచెం అన్నం తీసుకుని అరిటాకులో పెట్టుకుని గబా గబా కొంచెం పెరుగు వేసుకుని తినేసాను అనమాట. ఆల్రెడీ బయటేమో లైట్ లైట్గా తెల్లవారిపోతుంది, ఇంక తెల్లవారకుండా తినాలి అని చెప్పి ఎంత హడావిడిగా అంటే నేను ఆకులో మీకు చూసారు కదా అదే పెట్టుకున్నానండి. ఒక్క ముద్ద అంటే ఒక్క ముద్ద పెట్టుకుని కొంచెం పెరిగేసుకుని తినేసాను అనమాట. ఏదో తినాలి అన్న శాస్త్రానికి కంపల్సరీ మనం అట్ల తద్దికి తెల్లవారుజామున భోజనం తిని ఉపవాసం ఉండాలి అంటారు. అందుకని చెప్పి ఇంకా దాన్ని మనం విరుద్ధంగా చేయకూడదు అని భోజనం అయితే చేశానన్నమాట. నాకు భోజనం చేయకపోయినా పర్వాలేదు కానీ కొంచెం కాఫీ చుక్క పడకపోయిందా ఆ రోజంతా డల్గా ఏదోలాగా గడుస్తుంది. ఇంకా కాఫీ తాగే టైం కూడా లేదు. నేను నైట్ పాలు తీసి నార్మల్గా ఫ్రిడ్జ్లో పెడదాము అనుకున్నాను, డీప్లో ఉండిపోయాయి అనమాట. అవి గడ్డగట్టేశాయి. ఈ కరిగి కాఫీ పెట్టుకునే టైంకి ఏడు ఏడున్నర అవుతుంది అనమాట టైము. అందుకని చెప్పి ఇంకా కాఫీ అయితే పెట్టుకోలేదు. కానీ తెల్లవారుజామున లేచాను కదా, మూడున్నరకు లేచాను. అయినా నాకు అస్సలు తెవలలేదనమాట పని. ఇంకా కాఫీ మీదకే లాగేస్తుంది మనసు. ఇలా కాదని చెప్పి మా లక్కోడు లేచిన వెంటనే నెంబర్స్ అయితే రాయిపించాను. నైట్ ఫిఫ్టీ నెంబర్స్ రాసిందనమాట. వాళ్ళ డాడీ నైట్ పడుకునే ముందు చెప్పారు, నెంబర్స్ హండ్రెడ్ నెంబర్స్ రాసామంటే నీకు మెడల్ ఇస్తారు స్కూల్లో అని చెప్పారు. అది పట్టుకుందండి. నైట్ ఫిఫ్టీ నెంబర్స్ రాసి పడుకుండిపోయింది నిద్ర వస్తుందని చెప్పి. ఇంకా తెల్లవారిన తర్వాత లేచిన వెంటనే అమ్మ నెంబర్స్ రాసేస్తాను స్కూల్లో మెడల్ ఇస్తారని చెప్పి మిగతా ఫిఫ్టీ నెంబర్స్ కూడా కంప్లీట్ చేసేసింది. హండ్రెడ్ నెంబర్స్ కంప్లీట్గా రాసేసింది అనమాట. అంటే తనకు తాను చెప్పకుండా ఏమి రాయదండి, పక్కన కూర్చొని number three five thirty five three six thirty six అలా టూ వన్ ట్వంటీ వన్ అలా చెప్తే తనకు తాను రాసేస్తుంది అనమాట. అలా మనం చెప్పడం వల్ల ఆ నెంబర్ ఏంటి ఎలా పలకాలి అనేది కూడా ఐడెంటిఫై ఉంటుంది కదా పిల్లలకి. అందుకని నెంబర్ చెప్తూ రాయిస్తానమాట. Two one twenty one two two twenty two అలాగా నెంబర్లు చెప్తూ రాయిస్తూ ఉంటే నెమ్మదిగా అలవాటు అయిపోతుంది. అలా నేను చెప్తూ ఉంటే హండ్రెడ్ నెంబర్స్ అయితే కంప్లీట్ చేసేసింది. ఇంకా నాకు కూడా కాఫీ మీదకి మైండ్ డైవర్ట్ అవుతుంది కదా, మలక్కోడిని ఇంకా చదివిస్తూ అలా టైంపాస్ అయిపోయిందనమాట. తెల్లవారుజామున లేచాను కదండి, ఆరు గంటల లోపలే భోజనం చేసేసాము. అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత అంతా ఖాళీయే, పనులన్నీ అయిపోయాయి, పూజ కూడా అయిపోయింది. ఇంకా తర్వాత పని ఏముంటుంది, అన్నం కూడా కుక్కర్లో పెట్టేశాను లక్కోడికి లంచ్ బాక్స్లోకి. కర్రీ ఒకటే కదా వండాలి, పెద్ద టైం ఏం పడుతుంది వండొచ్చులే అని చెప్పి ఇంకా మా లక్కోడిని చదివిస్తూ అలా టైంపాస్ చేశాను. ఇంకా లక్కోడు చదువు అయిపోయిన తర్వాత నెంబర్స్ అది రాసేసిన తర్వాత ఇంకా నా చేతులకి గోరింటాకు పెట్టుకుంటే ఊరుకునే రకమా మా లక్కోడు. లేచిన వెంటనే ఫస్ట్ గోరింటాకే అడిగిందండి. కానీ నెంబర్స్ బ్యాలెన్స్ ఉండిపోయాయి కదా, ఆ నెంబర్స్ కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు పెట్టుకుంటానని చెప్పిందనమాట. అది కూడా వాళ్ళ డాడీ మెడల్ ఇస్తాను అన్నారు కదా, ఆ ఫీలింగ్తో ఇంకా హండ్రెడ్ నెంబర్స్ కంప్లీట్ చేసేసి అప్పుడు గోరింటాకు అయితే పెట్టమంది. ఇంకా చాలా టైం ఉంది, లక్కోడు వ్యాన్ రావడానికి నైన్ అవుతుంది అనమాట.
కనీసం ఒక గంట ఉంచుకున్న గోరింటాకు పండుతుంది కదా, చేతులు నిండుగా ఉంటాయి కదా అని చెప్పేసి గోరింటాకు అయితే పెట్టేశాను అనమాట. అప్పటికి టైం ఆరు ఆరున్నర అవుతుంది అంతే అండి. టైము ఆరున్నర అవుతుంది, ఆరు కాదు. ఇంకా గోరింటాకు అయితే పెట్టుకుని ఒక ఏడున్నర ఎనిమిది గంటల వరకు ఉంచుకున్న తర్వాత స్నానం చేసి చేయించేయచ్చు అని చెప్పి గోరింటాకు అయితే పెట్టేశాను. మళ్ళీ కొడుకు పెట్టిన తర్వాత నేను కూడా ఇంకో చేయి బ్యాలెన్స్ ఉండిపోయింది కదా అని చెప్పి ఇంకో చేతికి పెట్టేసుకున్నాను. నైట్ ఒక చేతికి పెట్టుకున్నాను, ఇంకా కాళ్ళకి పెట్టుకున్నాను. ఇంకో చేయికి పెట్టుకోవడానికి అయితే అవ్వలేదు. మా ఆయన్ని పెట్టమంటే రెండు చేతులకి పెట్టుకుంటే ఇబ్బంది పడతావు, పడుకోవడానికి అది ఉండదని చెప్పి పెట్టలేదన్నమాట. ఇంకా ఉదయం లేచిన తర్వాత మనకు అన్ని పనులు అయిపోయాయి కదా, పెద్ద పని ఏమీ లేదని చెప్పి మా లక్కోడికి పెట్టేసిన తర్వాత కొంచెం గోరింటాకుంటే నేను కూడా ఈ చేతికి పెట్టేసుకున్నాను. రెండు చేతులు నిండుగా ఉంటాయి కదా అని చెప్పి. మ్యాక్సిమం నాకు రెండు చేతులకి గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. ఎక్కువసేపు ఉంచుకోలేదు, అందుకని లైట్గా పండిందనమాట. బాగా తిక్కుగా పండుద్ది నాకు నార్మల్గానే. ఏది వేయకపోయినా గోరింటాకులో ఏమీ వేసి ఆడకపోయినా కానీ ఉత్తి ఆకుతో ఆడినా నాకు చాలా తిక్కుగా పండుద్దండి. కానీ నైట్ ఎక్కువసేపు ఉంచుకోలేకపోయాను, కొంచెం పెందల కాడే పెట్టుకుంటే ఎక్కువసేపు ఉంచుకునేమో. కానీ నేను పనులన్నీ చేసుకుని గోరింటాకు పెట్టుకునే టైంకి పదకొండు పదకొండున్నర అయిపోయింది. ఇంకా నిద్ర ఏం సరిపోతుంది చెప్పండి. ఒంటి గంట వరకు అలా ఏదో ఓపిక పట్టి చేతులకి కాళ్ళకి ఉంచుకుని తర్వాత తీసేసి అప్పుడు ఒక కనీసం రెండు మూడు గంటలైనా పడుకుంటే కానీ మనశ్శాంతిగా నిద్ర పట్టదు అని చెప్పి అప్పుడు పడుకున్నాను అనమాట. అందుకని కొంచెం నాకు అంత తిక్కుగా పండినట్టు అనిపించలేదు. పండింది, బాగానే పండింది, కానీ అంత తిక్కుగా పండినట్టు అనిపించలేదు అనమాట. ఇంకో చేతికి కూడా పెట్టేసుకున్నాను కదా. ఇంకా మా లక్కోడు నేను ఒకసారి తీయచ్చు కదా అని చెప్పి ఎనిమిది గంటల వరకు మా లక్కోడు నేను అలాగే ఉంచుకున్నాము. నేను ఉంచుకున్నానని చెప్పి మా లక్కోడు కూడా పాపం ఎంత ఇబ్బంది అయినా సరే అలాగే ఉంచుకుంది. రెండు చేతులకి పెట్టుకుంది కదా, చాలా ట్రై చేసేసింది తీద్దామని చెప్పి. ఇంకా నేను తీయట్లేదని చెప్పి మా లక్కోడు నేను కూడా ఉంచుకుంటానమ్మా నేను కూడా ఉంచుకుంటానమ్మా అని చెప్పి ఎనిమిది గంటల వరకు ఉంచుకుందనమాట. ఇంకా తర్వాత నేను వంట చేయాలి కదా, లక్కోడికి లంచ్ బాక్స్లోకి ఏదైనా కర్రీ వండాలి కదా అని చెప్పి ఇంకా తీసేసాను. మా లక్కోడికి స్నానం అది చేయించేసిన తర్వాత ఆయన అయితే రెడీ చేస్తున్నారు. ఇంకో పక్క నేనైతే కర్రీ వండేస్తున్నాను. తొమ్మిది గంటలకల్లా వ్యాన్ అయితే వచ్చేస్తుంది. అన్నం ఎలాగో ఉడికిపోయింది కాబట్టి కర్రీ ఎంతసేపు అవుతుందిలేండి, ఒక అరగంట పావు గంటలో కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా మా లక్కోడిని కూడా రెడీ చేసేసి టిఫిన్ అయితే బయట నుంచే తెచ్చేసారు. ఆ రోజైతే ఇంకా ఇంట్లో మినప్పిండి లేకపోతే నాకు టిఫిన్లకి చాలా ఇబ్బంది పడిపోతానండి. ఉప్మా చేయాలి, ఉప్మా ఏమో సరిగ్గా తినరు. మా లక్కోడికి వర్ణ ఒక ఉప్మా ఉండాలి, మా ఆయనకి వర్ణ ఒక ఉప్మా ఉండాలి. ఈజీగా అయిపోయేదేమో బొంబాయి రవ్వ ఉప్మా అనమాట. వర్ణ ఒక ఉప్మా అంటే బియ్యం ఒక ఉప్మా అండి. అదేమో కొంచెం టైం పడుతుంది, ప్రతిసారి అదే చేయలేం కదా. ఇంట్లో మినప్పిండి ఉందనుకోండి, అంటే ఇడ్లీకి కానీ దోశలకి కానీ వేసేసుకుంటాను కాబట్టి ఒకరోజు ఇడ్లీ వేసినా, ఒకరోజు దోశ వేసినా, ఒకరోజు అట్టు వేసినా అలా ఉంటుంది అనమాట. ఇంకా మా వాడు వెళ్ళిన దగ్గర నుంచి ఆయిల్ ఫుడ్ అనేది పెద్ద వండుకోవడం మానేసాము. మా వాడు ఉంటే కంపల్సరీ రోజు పూరి అమ్మ, బజ్జీ అమ్మ, ఇదమ్మ అదమ్మ అని ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు. అలా మా వాడు ఉంటే ఏదో ఒకటి చేసేదాన్ని. మా కొడుక టిఫిన్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, ఏదో ఒకటి ఉంటే ఏదో ఒకటి తినేస్తుంది తప్ప అదే ఉండాలి ఇది ఉండాలని పెద్దగా ఇంట్రెస్ట్గా ఏం తిందనమాట.
ఇంకా మా ఇద్దరికి మా వాడు వెళ్ళిన దగ్గర నుంచి రాగి జావ కాసుకోవడం అని ఇదని పెద్ద టిఫిన్లు కూడా ఉండట్లేదు. మా లక్కోడికి ఏది ఉంటే అదే పెట్టేస్తున్నాము. అందులోనూ మా లక్కోడు పెద్ద ఆయిల్ ఫుడ్స్ అస్సలు ఇష్టంగా తిందు. ఇడ్లీ, దోశ ఇలాంటివి కొంచెం మిన మినపట్టు అలాంటివి తింటుంది అనమాట. అందుకే మ్యాక్సిమం ఇంట్లో ఇడ్లీ పిండి ఉండేలాగా చూసుకుంటాను. కానీ ఇడ్లీ పిండి లేదు, అందుకని బయట నుంచి తెప్పించేసి పెట్టేశాను ఆ రోజుకి టిఫిన్. ఇంకా కూర అయితే మగ్గిపోతుంది. బంగాళదుంప కదండి, కొంచెం ఎక్కువసేపు మగ్గాలి. ఇంకా కూర అయిపోయిన తర్వాత మళ్ళీ కొడుకు లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపేశాను అనమాట. ఇంకా నేను కూడా రెడీ అయ్యి బయటికి అయితే వెళ్తున్నాను. ఎక్కడికి అంటే మొన్న పెళ్ళి అయింది కదండి, మా తోటికోడలు వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయింది కదా, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఆ అమ్మాయికి తద్దులు తీరుస్తున్నారు, ఫస్ట్ తద్దు అనమాట. అందుకని చెప్పి అక్కడికి వెళ్ళాము. ఇంకా కొంచెం హెల్ప్ చేసినట్టు కూడా ఉంటుంది కదా, తద్దులంటే చాలా పని ఉంటుంది. ఇంకా అందులో ఉండ్రాల తద్దు అంటే ఇంకా ఎక్కువ పని ఉంటుంది అనమాట. అట్ల తద్ది కన్నా ఉండ్రాల తద్దికి బాగా ఎక్కువ పని ఉంటుంది. పేరెంటాళ్ళందరికీ భోజనాలు పెట్టి ఇంకా తోరాలు వేయడం, కుడువులు హారది వండడం, ఇంకా పేరెంటాలకి అన్నీ సర్దడం, ఇంకా సాయంత్రం పూజకి చాలా హడావుడి ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం హెల్ప్ చేయడానికని వెళ్ళానండి. వాళ్ళు కూడా రమ్మన్నారనుకోండి, ముందు రోజు ఫోన్ చేసి చెప్పారు పూజ దగ్గరికి రమ్మని. ఇంకా ఉదయం వెళ్తే కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి లక్కోడిని స్కూల్కి పంపేసిన తర్వాత వెళ్ళాను అనమాట. ఇంకా నేను కూడా తద్ది ఉపవాసం ఉన్నాను కాబట్టి అక్కడ ఉదయం నుంచి సాయంత్రం రెండున్నర వరకు ఉన్నాను. కొంచెం హెల్ప్ చేసేసి రెండున్నరకి ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంట్లో ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేసుకుని అప్పుడు మళ్ళీ పూజ టైంకి అక్కడ పూజ స్టార్ట్ చేసే టైంకి వెళ్ళొచ్చు కదా అని చెప్పి రెండున్నరకు వచ్చి గబగబా ఇంట్లో పనులన్నీ అంటే బయట వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర అన్నీ సర్దుకొని వినాయకుడిని చేసుకుని పువ్వులు అన్నీ పెట్టుకొని ఇంకా గౌరమ్మకైతే పూజ చేసుకున్నానండి. సాయంత్రం పూజ చేసుకుంటే చాలా బాగా అనిపించింది. వాళ్ళేమో అక్కడే చేసేసుకోవచ్చు, బట్టలు తెచ్చేసుకోపోయావా, ఇక్కడే చేసేసుకుందువు కదా పూజ అన్నారు. కానీ నాకు అస్సలు మనసు ఒప్పలేదనమాట. ఉదయం నేను ఇంట్లో పూజ చేసుకుని గౌరమ్మకి ఉపవాసం చెప్పి వచ్చాను కదా, సాయంత్రం పూజ కూడా ఇంట్లో పూజ చేసుకుని అప్పుడు ఉపవాసం ఇప్పాలి కదా అని చెప్పి ఇంకా నేను ఎలాగో అలాగా సర్ది చెప్పి వాళ్ళకి ఇంటికైతే వచ్చేసాను అనమాట. వెంటనే ఒక గంటలో వచ్చేస్తానండి అని చెప్పి వచ్చేసాను. వచ్చిన వెంటనే ఎంత ఫాస్ట్గా చేశానంటే పని నిజంగా ఒక రోబోట్ లాగా టక్క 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 చేసుకున్నానండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకుని అప్పుడైతే పూజ చేసుకున్నాను. నిజంగా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా వాళ్ళు బలవంతంగా ఉంచేస్తారేమో, పూజ అయ్యే వరకు వెళ్ళనివ్వరేమో, ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అయిపోతుందేమో, ఇంటికి వెళ్ళి పూజ చేసుకోవాలి ఏంటి ఏంటి అని చెప్పి ఒకటే ఆలోచన నాకు. కానీ అక్కడ మా తోటికోడలే అన్నారు, నీ గౌరమ్మని నువ్వు పస్తు పెట్టకూడదు, అలాగా వెళ్ళి పూజ చేసుకుని త్వరగా వచ్చేయని చెప్పారు. నాకు ఆ మాటకి చాలా ప్రశాంతంగా అనిపించింది. వాళ్ళు తప్పుగా అనుకోరు. ఇంకా నా పూజ కూడా ప్రశాంతంగా ఇంట్లో గౌరమ్మ పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను అనమాట. ఇంకా బెల్లం ముక్కే పెట్టుకుని నేను పూజ చేసుకున్నానండి. నార్మల్గా ప్రతి సంవత్సరం అయితే కుడువులు హారది వండుకుని అప్పుడు పూజ చేసుకునేదాన్ని. కానీ ఆ రోజు ఇంకా అక్కడే ఉండడం అయింది కదా, వాళ్ళ ఇంటి దగ్గరే ఉదయం అంతా వాళ్ళ ఇంటి దగ్గరే ఉండడం అయింది కదా, నేను రావడమే రెండున్నరకు వచ్చాను. ఇంకా అవన్నీ ప్రసాదం వండుకుని పెట్టుకునేయడానికి టైం లేదనమాట. అందులో తద్దులు తీరిన వాళ్ళకి పెద్ద లెక్క ఉండదు. గౌరమ్మకి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు అని చెప్పి మా తోటికోడలు చెప్తే ఇంకా అందుకని ఒక పావు కేజీ బెల్లం ముక్క తెప్పించి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకుని గౌరమ్మకి పూజ అయితే చేసుకున్నానండి. చాలా చాలా బాగా చేసుకున్నాను. ఆ రోజు పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను సాయంత్రం ఇంటి దగ్గర పూజ అవ్వదేమో అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ అమ్మ ఇంటికి రప్పించుకుని పూజ చేయించిన తర్వాతే నన్నైతే అక్కడికి పంపారనమాట. ఏదైనా దైవానుగ్రహం ఉండాలి కదండి. ఇంకా ఇంటికి వచ్చి పూజ చేసుకోవడం చాలా బాగా అనిపించింది. తోరం కట్టేసుకొని ఇంకా మేమైతే మళ్ళీ అక్కడికి బయలుదేరాలి. మా ఆయనేమో ఒక పక్క హడావిడి చేస్తున్నారు. నాక కొంచెం పూజ దగ్గర కూర్చుంటే తెవలదనమాట, ఎక్కువ టైం పడుతుంది. ఇంకా ఉదయం ఎలాగో హడావిడి హడావిడిగా చేసుకున్నాను కదా అని చెప్పి సాయంత్రం పూజ చాలా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. మా ఆయన కూడా చాలా హెల్ప్ చేశారండి నాకు. దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమి పెట్టేశారు. నేను ఈ బయట వాకిళ్ళు అన్నీ తుడిచేలోపు ఆయన స్నానం చేసేసి దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమి పెట్టేశారు. అందుకని నాకు పని ఈజీ అయిపోయిందనమాట. దేవుడి దగ్గర సామాన్లు తోమడం అంటే అదే పెద్ద పని కింద ఉంటుంది. అందులో ఉదయం పూజ చేసుకుని వెళ్ళిపోయాం కదా. దేవుడి దగ్గర సామాన్లన్నీ శుభ్రం చేసుకుంటే కానీ పూజ చేసుకోకూడదు. ఆ పని అయితే మా ఆయన చేసిన వలన నాకు పూజ చేసుకోవడం కొంచెం ఈజీ అయింది. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని ఇంకా గౌరమ్మ దగ్గర పెట్టుకుని పూజ చేసుకున్న తోరాన్ని కూడా మా ఆయన చేత కట్టించేసుకుని ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను. మా ఆయన ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మేమైతే ఇంకా త్వర త్వరగా బయలుదేరిపోయామన్నమాట. మా ఆయనేమో అక్కడ పూజ స్టార్ట్ అయిపోతుంది, త్వరగా రా త్వరగా రా అంటున్నారు. పర్వాలేదు, సగం అయినా కానీ ఇంకో సగం పూజ టైంకి మనం వెళ్ళొచ్చు అని చెప్పి నేను ప్రశాంతంగా పూజ చేసుకుని తాయి తీయగా బయలుదేరాను అనమాట. నేను వెళ్ళే టైంకి నిజంగా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి అంటారు కదండి. నార్మల్గా అయితే నేను రెండున్నరకి ఇంటికి వెళ్ళాను కదా, మూడున్నర టైం కల్లా నేను వచ్చేస్తానండి అని చెప్పాను. నేను అక్కడికి వెళ్ళింది నాలుగు పావుకి వెళ్ళాను అనమాట. దగ్గర దగ్గరగా నాలుగున్నర అయిపోతుంది. ఆ టైంకే చాలా మటుకు పూజ అయిపోయి ఉంటుంది అనుకుంటూ వెళ్ళాము. అమ్మ అనుగ్రహం నన్ను ఆ మాట కూడా అనిపించుకొనివ్వలేదనమాట. లేటుగా వచ్చావు అన్న మాట కూడా అనిపించుకొనివ్వలేదు. పంతులు గారు రాలేదు ఆ టైంకి, కొంచెం ఇంకో పూజకి వెళ్ళిపోయారంట. ఇంకొకరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారంట. నేను వెళ్ళే టైంకి అయితే అందరూ రెడీ అయి కూర్చున్నారు, పారాని పెట్టించుకుంటున్నారనమాట. పంతులు గారు రాలేదని చెప్పి అలా పంతులు గారి గురించి వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేను వెళ్ళిన వెంటనే అమ్మయ్య పంతులు గారు రాలేదు కదా వచ్చేసారేమో అని టెన్షన్ టెన్షన్గా వచ్చానంటే, నీ గురించే రాలేదు నువ్వు రాలేదని చెప్పి పంతులు గారు కూడా లేటుగా వస్తున్నారు అని చెప్పి ఎటకారం అది ఆడారు. అలా సరదాగా నవ్వుకుంటూ నేను కూడా పారాణి పెట్టించేసుకున్నాను. ఈలోపు పంతులు గారు కూడా వచ్చేసారనమాట. పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. తర్వాత కాలువ దగ్గరికి వెళ్ళి వరదుబ్బుకు కూడా పూజ చేసుకున్నాము. కాల్లో గైరమ్మ నీళ్ళలో గైరమ్మ అంటూ ఆ వరదుబ్బుని కాలువలో కలిపి అక్కడ గౌరమ్మకు కూడా పూజ చేసుకుని ఇంటికొచ్చి చుక్కను చూసి ఇంకా వాళ్ళు టిఫిన్ అవి ఏర్పాటు చేశారండి. తినేసి అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఈ ఉండ్రాల తద్దికైనా అట్ల తద్దికైనా ప్రతి ఐటెం అంటే పేరెంటాలకి ఇచ్చేవి ప్రతి ఐటెం కూడా మనకి అత్తవారింటి సైడ్ నుంచే వస్తాయన్నమాట.
వాళ్ళు ఇంత డబ్బు ఇచ్చేయడమో లేకపోతే సరుకులు కొనేసి ఇవ్వడమో అలా చేస్తారండి. తోటికోడలు వాళ్ళ అమ్మాయి అత్తవారైతే వాయినాల్లో అంటే పేరెంటాలకి ఇచ్చే వాయినాల్లో వెండి కుంకుమ పెట్టారనమాట. ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటారు కదండి. ఇత్తడి పళ్ళాలు ఇంకా ఇత్తడి గిన్నెలు ఇలాంటివి చిన్న చిన్నవి కూడా కొన్నారు. ఇంకా మా తోటికోడలు అయితే మాకు వాయనంగా ఇచ్చిందనమాట. ఇది హారది, కుడువులు ఇంకా బూరెలు ఇవి వేసి ఇలా చిన్న గిన్నెలు అయితే తెప్పించింది, కావలసిన వాళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా అని. ఇంకా తాంబూలం అనమాట. చాలా బాగా అనిపించింది. మేము ఇంటికి వచ్చే టైంకి ఎనిమిదిన్నర అయింది. చాలా నవ్వుకుంటూ సరదాగా బాగా ఎంజాయ్ చేసాము. మా లక్కోడిని అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా ఆయన స్నానం చేయించి బట్టలు మార్చి అక్కడికి తీసుకొచ్చారనమాట. ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత సీతాఫలం కావాలంటే తాంబూలంలో పెట్టింది. అదైతే మా లక్కోడు నేను కూర్చుని తినేసామన్నమాట. ఇంకా టిఫిన్లు అయితే అక్కడే చేసి వచ్చాం కాబట్టి ఇంటికి వచ్చాక పెద్ద పనులు ఏమి లేవు. నేను కూడా అన్నీ చేసుకునే వెళ్ళాను కాబట్టి ఇంకా ప్రశాంతంగా సీతాఫలం తినేసి బట్టలు మార్చేసుకొని అలా కొంతసేపు కూర్చుని అక్కడ జరిగినవన్నీ ఆయన నేను సరదాగా కూర్చుని మాట్లాడుకున్నాము. చాలా బాగా చేసుకున్నారు, ఇలాగే చేసుకోవాలి, మన లక్కోడికి ఇలాగే చేయాలి అని చెప్పి సరదాగా మాట్లాడుకుంటూ పడుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజైతే అలా గడిచింది. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.